Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. ఎన్నో రోజుల నుంచి పింఛన్ లబ్ధిదారులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ ఇచ్చిన వీటిని వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామనేసి మనకైతే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరాల పైన అవుతున్నా ఇంకా పింఛన్ పెంచి కొత్త పింఛన్ ఇవ్వలేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మొత్తం అయితే పింఛన్ లబ్ధిదారులకు అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి సువాన్ చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరు కొత్త పింఛన్ ఇస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, ఎనుకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే గత ప్రభుత్వంలో మనకైతే ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపించేశారు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అందులో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో కొంతమంది పింఛన్ లబ్ధిదారులకైతే అర్హత ఉన్న పింఛన్ అయితే రాలేదనేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత ఉన్న పింఛన్ రాలేదో వారైతే లిస్టులో పేరు రాసుకొని, ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో వారైతే లిస్ట్ నుంచి పేరు తీసి ఆ నివేదిక మొత్తం సీఎంగా సమర్పించారు. అలాగే కల్లుగీత కార్మికులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి బాధితులకు సంబంధించిన దరఖాస్తులు పూర్తి చేసుకొని మొత్తం అయితే ఆ నివేదిక మొత్తం సీఎంగా సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకొని పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో మొత్తం అయితే పరిశీలించి ఎంతమంది ఉన్నారో పింఛన్ లబ్ధిదారులు చూసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేపటి నుంచి పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. మొత్తానికి అయితే అక్టోబర్ నెల సంబంధించింది, అంటే ఈ నెల సంబంధించింది ఇంకా పింఛన్ అయితే ఇవ్వలేదు కాబట్టి రేపటి నుంచి పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ కొత్త పింఛన్ అయితే ఇచ్చే ముందు ముఖాన్ని స్కాన్ చేస్తారంట. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట ఈ కొత్త పింఛను. కొంతమంది అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట ఈ కొత్త పింఛను. కానీ డబ్బులు ఇచ్చే ముందు ముఖాన్ని స్కాన్ చేసి తర్వాత ఇస్తారంట. ఎందుకంటే కొత్త సాఫ్ట్వేర్ అయితే వచ్చింది కాబట్టి కొంతమంది అర్హత లేకుండా పింఛన్ తీసుకుంటున్నారు అనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే విజ్ఞప్తులు అయితే వచ్చాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ముఖాన్ని స్కాన్ చేసి ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకి మాత్రం పింఛన్ అయితే ఇవ్వబోతుంది ఈ కొత్త పింఛను. మొత్తం అయితే సువాన్ చెప్పచ్చు. రేపటి నుంచి అక్టోబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. చాలా మంది పింఛన్ లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching, thank you.